హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మా అమ్మాయి పెసరపప్పు ఆనపకాయ కర్రీ చేసిందండి. చాలా టేస్ట్‌గా చాలా కమ్మగా ఉంది. ఈ స్టైల్‌లో మీరు ఒకసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేస్తారని అంత టేస్ట్‌గా అంత యమ్మీ యమ్మీగా వచ్చింది. ప్రతిరోజు కూడా మా పిల్లలిద్దరూ నా కింద సేవ అంటే చాలా బాగా చేశారండి. రోజు నాకు టైమ్ టేబుల్ ఏంటో ఈరోజైతే మీకు చెప్తాను. ఉదయానికి లేపేవారండి. లేపేసిన ఎంబటే నా కాలుకైతే ఆ కట్టు తడకుండా ముచ్చులతోనైతే కట్టేసి నాకు వాష్‌రూమ్‌కైతే తీసుకెళ్ళేవారు. వాష్‌రూమ్‌లో చైర్ వేసి, బ్రష్ ఇచ్చి, బ్రష్ చేసుకున్న తర్వాత స్నానం అయితే చేపించి లోపలికి తీసుకొచ్చేవారండి రోజు. హాట్ వాటర్ పెట్టేసి ఇచ్చేవారు తాగడానికి. తాగేసిన తర్వాత బాదం పిక్కలు నైట్ నానబెట్టిన బాదం పిక్కలు ఇచ్చేవారండి. అయి తిన్న తర్వాత ఎగ్ ఒకటి ఉడికించి ఇచ్చేవారు. తర్వాత టిఫిన్ పెట్టి చెయ్యి కడుక్కోవడానికి కూడా బయటికెళ్ళడానికి లేదండి నాకు. తినే కంచంలోనే చెయ్యి కడిగించేవారండి. నా అంతట నేను లేసి కూర్చోవడానికి కూడా అయ్యేది కాదండి. నా దగ్గరుండి చూసుకొని, మళ్ళీ భోజనం పెట్టి, నేను తిన్నంత వరకు దగ్గరే ఉండి, నా చెయ్యి మళ్ళీ కంచంలో కడిగించి, నన్ను పక్కన పెట్టేవారు పిల్లలిద్దరూ. మళ్ళీ ఈవినింగ్ అయిన తర్వాత గ్లాస్ పాలిచ్చేవారండి. ఫ్రూట్సు, తర్వాత ఖర్జూరం మొత్తం అన్నీ పెట్టి నా దగ్గరే కూర్చునేవారండి. తిన్నంత వరకు ఒప్పేవారు కాదు. ఇవన్నీ ఎలాగోలాగా అయిపోతాయండి. మన కాళ్ళ దగ్గర తెస్తారు. మనం ఎలాగోలా తింటాము. ఒక్కటే ప్రాబ్లమ్ వచ్చేది. వాష్‌రూమ్‌కెళ్ళాలంటే చాలా కష్టపడేదాన్ని. కాలు తడకుండా ముచ్చు కట్టి, మళ్ళీ ఆ ముచ్చు నేనొచ్చేసిన తర్వాత ఎండబెట్టి, నానా చికాకు పడేవారండి పిల్లలిద్దరూ. వాష్‌రూమ్‌కెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడేదాన్నండి. పిల్లలిద్దరూ పూర్తిగా మోసుకెళ్తేనే ఎళ్ళడం అయ్యేదండి. తినడానికి కూడా చాలా భయపడ్డాను. నరకం పడ్డానండి. పిల్లలిద్దరూ కూడా చాలా సేవ చేశారన్నమాట నాకు. నైట్ అయితే చాలా భయమనిపించేసేదండి. ఎందుకంటే కాలు చాలా మండిపోయేది. దురద కూడా వచ్చేసేదండి. నా కొడుకైతే అలా దగ్గరుండి కాలు ఇసరడం కూడా చేసేవాడు ఒక్కొక్కసారి. నేను మా పిల్లల్ని కన్నందుకు వాళ్ళు అయితే నా కిందైతే సేవ చేసి, వాళ్ళ రుణమైతే చాలా వరకు తీర్చేసుకున్నారనిపించిందండి. జీవితంలో చూడవలసిన అచ్చట్లు, ముచ్చట్లు అన్నీ చూసిన తర్వాత, మనం ఆరోగ్యంగా ఉంటూనే పిల్లల చేత సేవ చేయించుకోకుండా, ఒక మూల పడకుండా, మనకు దేవుడు సరైన సావిస్తే అంతకంటే కావాల్సింది ఇంకేమి ఉండదండి. ఇంతకంటే బాధలు పడినోళ్ళు ఉంటారండి. నేను కాదంటలేదు. కానీ నేనైతే మాత్రం చాలా వరకు నరకం చూసానండి. ఎందుకురా బాబు ఈ జీవితం అని కూడా అనిపించింది చాలా సార్లు నాకు. 55 రోజులు దరి దగ్గరండి మొత్తం నరకం అండి. ఏంటంటే నైట్ నిద్ర పట్టేది కాదు. ఫుడ్ తినలేకపోయేదాన్ని. ఏంటంటే ఒక వాటర్ తాగాలన్నా భయమే. ఎందుకంటే వాష్‌రూమ్ వచ్చేస్తది. ఎవరు తీసుకెళ్తారు పిల్లల్ని బాధ పెట్టాలని కదా అనేసి చాలా చాలా కంట్రోల్‌గా ఉండేదాన్ని. రోజు మా అమ్మాయి సొరకాయ పెసరపప్పు కర్రీ చేసిందండి. ఈ స్టైల్‌లో ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటది. నా ఛానల్‌ను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.